ఐ ఐరావతం ఐరేని, ఓ ఒంటె వడ్డాణం, ఓ ఓ ఓడా ఓదనం, ఔ ఔషధం ఔటు, అం అంగడి అందెలు, అహ అంతఃపురం.
ఐ ఐరావతం ఐరేని, ఓ ఒంటె ఒడ్డనం, ఓ ఓడ ఓదనం, ఔ ఔషధం ఔటు, ఔ అంగడి అందెలు, ఆహా అంతఃపురం.
Very good. చదువుతమ్మా, చదువు.
ఐ ఐరావతం ఐరేని, ఓ ఒంటె ఒడ్డనం,
ఓ
ఓ ఓదన ఓడ
ఓడా ఓదనం,
ఓడ ఓదన, ఔ ఔషధం ఔటు, అంగడి అందెలు, ఆహా అంతఃపురం.
ఔ మెలిసి అనే కథని చెప్పుకుందాం. చూడండి, ఇక్కడ మీకు కొన్ని కార్డులు ఉన్నాయి. ఆ కార్డులలో బోయవాడు పక్షుల్ని చూశాడు. తర్వాత పక్షులకి వలేసి గింజలేశాడు.
దాసి
ఇక్కడేమో పక్షులన్నీ గింజలు తినటానికి వల మీద చిక్కుకున్నాయి. తర్వాత వలలో ఇరుక్కున్న వాటిని బోయవాడు వచ్చి తీసుకుందామని వచ్చాడు.
చిక్కుకున్నాయి.
వచ్చేసరికి పక్షులన్నీ ఐకమత్యంగా ఒకేసారి అనుకొని పైకి ఎగిరినాయి.
లోపల కొట్టి బాక్స్
ఎగిరిన తర్వాత ఎగురుకుంటా ఎక్కడికి పోవాలనుకున్నాయి? ఎలుక దగ్గర. ఎలుక దగ్గరికి వెళ్ళినాయి. ఎలుక దగ్గరికి వెళ్ళాక ఎలుకంతా వల కొరికేసింది. వలను కొరికినాక ఎలుక్కి బాయ్ బాయ్ చెబుతూ thank you చెబుతూ పక్షులన్నీ ఎగిరిపోయినాయి.
Thank you. అయిపోయాయి.
చూసారు కదా కార్డ్స్. ఈ కార్డ్స్లో నేను ఇప్పుడు రెండు కార్డ్స్ మిస్ చేస్తా, రెండు కార్డులను తీసేస్తా.
ఒకటి చేస్తుంది, ఒకటి
ఆ ఏం కార్డులు తీసేసానో ఆ కథ మీరు చెప్పాలి. చూడు,
గింజల్ది పల్లి ఎలుక ఫ్రెండ్ కాడి వేయండి.
పెట్టు. ఇదిగో ఇక్కడ కార్డ్స్ ఉన్నాయిగా, పెట్టు. అయిపోయిందా? కరెక్ట్ వేస్తున్నా కదమ్మా. ఈ ముడులు మీరు ఇప్పాలి, సరేనా?
నక్కింది మళ్ళా
ఎవరు ఇప్పుతారో చూస్తా, ఎవరు ఇప్పగలుగుతారో. ఈ ముడులని మీరు ఇప్పాలి.
అంటే కింద నేను చెప్తా టీచర్.
తీసుకో.
లక్ష్మీ నరసింహ తీస్తావా? తీసుకో. గుడ్.